నిత్యం కార్మికులకు ఎక్కడ కష్టం జరిగినా రవి సింగ్ నేనున్నానంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఆయన్ని ఏ విధంగా కూడా సంప్రదించినా కూడా కార్మికులకు ఏ విధమైనటువంటి నష్టం జరిగినా ఆ మేనేజ్మెంట్ నుంచి ఏదైనా ఇబ్బందులు ఎదురైనప్పుడు ఆయన సంప్రదించిన వెంటనే తక్షణ పరిష్కార దిశగా వాళ్ళకి ఏదైతే తక్షణ న్యాయం జరిగే విధంగా చేస్తూ ఉంటారు. గతంలో కూడా అనేక సంఘటనలు మనం చూసాం. ప్రస్తుతానికి సంబంధించి ఒక రెడీమిక్స్ లారీ యాజమాన్యానికి సంబంధించిన ఇష్యూ, ఒక ఇరవై ఒక్క మంది పైబడినటువంటి డ్రైవర్లు కానీ లేకపోతే సిబ్బంది కానీ టోటల్గా వాళ్ళకి జరిగినటువంటి శాలరీలో జరిగినటువంటి ఇబ్బందులు, అంటే ఇవ్వకుండా చేసిన కష్టానికి ఫలితం దక్కకుండా వాళ్ళని సతాయించడంతో వాళ్ళు రవి సింగ్ని సంప్రదించడం జరిగింది. కార్మిక నాయకులు రవి సింగ్, రాష్ట్ర కార్మిక నాయకులు రవి సింగ్ శ్రమశక్తి అవార్డు గ్రహీత సంప్రదించిన వెంటనే మేనేజ్మెంట్తో మాట్లాడిన వైనం ఈరోజు చోటు చేసుకుంది. అయితే దానికి సంబంధించి ఏదైతే ఇబ్బందులు పడ్డారో ఇబ్బందులు పడినటువంటి ఒక వ్యక్తిని మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
सर, मेरा नाम मुन्ना लाल है और हम लोग यूपी झारखंड से यहाँ पे काम करने के लिए आए थे और हम लोग सभी अपने ड्राइवर भाई और हेल्पर लोग सब हम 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 लोग का पेमेंट पेमेंट रुका हुआ था। लक्ष्मी ट्रांसपोर्ट के अंदर हम लोग काम कर रहे थे। अगस्त और सितंबर दो महीना का पेमेंट हम लोग को रुका हुआ था, जो कि मैनेजमेंट के माध्यम से रवि सिंह के माध्यम से हम लोग को पेमेंट दिलाया जा रहा है, जो कि चेक के माध्यम से हम लोग को पेमेंट पे किया जाएगा। और ये <clears throat> Ravi sir और इनके मैनेजमेंट के स्टाफों को हम सभी ड्राइवरों के तरफ से हार्दिक बधाई, शुभकामनाएं देता हूँ। Thank you.
ఇది ఆయన ఏదైతే చెప్తున్నాడో దాదాపుగా వాళ్ళు చేసినటువంటి ఇబ్బందులను ఎదుర్కొని మా మాకు ఎటు దిక్కుచోరని పరిస్థితుల్లో ఆ సమయంలో రవి సింగ్ను సంప్రదించమని మాకు సమాచారంతో ఆయన్ని సంప్రదించి సంప్రదించిన వెంటనే ఆయన నుంచి ఒక స్పందన వచ్చింది. అదేవిధంగా మేనేజ్మెంట్ కూడా పిలిచి మాట్లాడిన వైనం కూడా చెప్తున్నారు. దానికి సంబంధించి మనకి అందుబాటులో ఉన్న రవి సింగ్ ఆయన అడిగి తెలుసుకున్నాం ఏం జరిగిందనేది చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియా మిత్రులకు ధన్యవాదాలు. మన పటాన్చెరు ఇండస్ట్రియల్ ఏరియాలో రెడీమిక్స్ లారీ డ్రైవర్లు దాదాపు ఇరవై ఒక్క మంది డ్రైవర్లు రెండు నెలల జీతం రావాల్సి ఉండే వాళ్ళకి మేనేజ్మెంట్ ఏదైతే ధనలక్ష్మి ట్రాన్స్పోర్ట్ మేనేజ్మెంటు ఇబ్బంది పెట్టి ఇవ్వకుండా కాలయాపన చేస్తుంటే వాళ్ళు చాలా ఈ సఫర్ అయ్యారు. సఫర్ అయిపోయిన వెంటనే తోటి డ్రైవర్ల దగ్గర మీరు చూస్తున్నారు ఈ మధ్యలో ఎంతమంది లారీ డ్రైవర్లకి ఎంతమందికి నేను జీతాలు ఇప్పించినాను. సో అలా అలాంటి పనులు నేను ముందుకు చేసుకుంటూ పోతున్నా. ఆ తోటి ఏదైతే డ్రైవర్లు ఉంటారో మళ్ళీ రవాణా దగ్గరికి వెళ్ళండి, తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి చెప్పినామంటే మళ్ళీ నిన్న రావడం జరిగింది వీళ్ళు నా ఆఫీస్కి. ఎమ్మంటే మళ్ళీ ధనలక్ష్మి మేనేజ్మెంట్తో మాట్లాడి అలాంటితోని ఈరోజే మన ఆఫీసుకి రప్పించి అలాగే రావాల్సిన ఏదైతే వేతనం ఉందో రెండు నెలల వేతనము మరి ఈరోజు చెక్ రూపంలో ఇప్పించడం జరిగింది. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రంలో లారీ డ్రైవర్లు కానీ, కంపెనీ కార్మికులు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ ఎవరికైనా ఇబ్బంది ఉంటే తప్పకుండా అది న్యాయ ప్రకారం ఉంటే తప్పకుండా పోరాడి వాళ్ళకి న్యాయం చేస్తానని తెలియజేస్తూ, మళ్ళీ ఈ రోజుల్లో మళ్ళీ ఎక్కడో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ జీవన ఉపాధి గురించి వస్తే వాళ్ళ పొట్టల మీద కొట్టడము ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నేను మేనేజ్మెంట్ కూడా హెచ్చరిస్తున్నా. మళ్ళీ ఇలాంటి పనులు మానేయమని చెప్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనుషులం, వాళ్ళకి మళ్ళీ జీతాలు రాకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఎలా బతుకుతుంది అనేది మీరు ఆలోచించాలి. కాబట్టి దయచేసి మేనేజ్మెంట్ తరఫు మేనేజ్మెంట్ కూడా నా తరఫు నుంచి చిన్న రిక్వెస్ట్, ఎందుకంటే వాళ్ళు జీతాలు సమయానికి అందించాలని చెప్పి కోరుకుంటూ మరి ఈరోజు ఇరవై మందికి శాలరీ ఇప్పించడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు టూ టూ మంత్స్ నుంచి ఎంత సఫర్ అయిందో అనేది నాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా అక్కడి నుంచి వచ్చాను ఒక కార్మికునిగా. ఈరోజు అందరికీ న్యాయం చేస్తూ ముందుకు సాగుతున్నా. కాబట్టి ఇలాంటి ఏ కార్మికునికి ఇబ్బంది వచ్చినా తప్పకుండా న్యాయం చేస్తా, న్యాయ ప్రకారం ఉంటే న్యాయం చేస్తా. ఈ పోరాటం ఇట్లా సాగుతూనే ఉంటుంది. Thank you so much.
అయితే దాదాపుగా ఏదైతే ఉంటుందో ఇలాంటి మేనేజ్మెంట్లు కొన్నిసార్లు ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. దీంట్లో పెళ్ళిళ్ళైన వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, కుటుంబాలు ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు మేనేజ్మెంట్లకి మీరు చెప్పదలుచుకుంటే ఎలాంటి ఇలాంటి కష్టాలు ఎలా అర్థం చేసుకోవాలంటే వాళ్ళు వాళ్ళ రెక్కల కష్టం చేసిన దానికి కదా అడిగేది, దానికి మీరు ఏం చెప్తారు మేనేజ్మెంట్లు?
అవును, మేనేజ్మెంట్ ఇందాక కూడా చెప్తున్నా, వాళ్ళు ఎక్కడనో రాష్ట్రం నుంచి దాదాపు ఐదు ఆరు వందల కిలోమీటర్ అవతల నుంచి వచ్చి జీవనోపాధి గురించి ఇక్కడికి వస్తారు. మళ్ళీ వాళ్ళు జీతాలు ఇవ్వకపోతే వాళ్ళ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది అని చెప్పేసి మేనేజ్మెంట్ ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక మనుషులు, బతకనికి ఇక్కడికి వచ్చిర్రు కాబట్టి వాళ్ళకి అలాంటి ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి నేను మేనేజ్మెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నా. ఇలాంటి పరిస్థితి రావద్దని కోరుకుంటున్నాను. కానీ ఇలాంటి పరిస్థితి వచ్చి మా నా దృష్టికి వస్తే మాత్రం తప్పకుండా న్యాయ ప్రకారం ఉంటే కొట్లాడి కానీ పోరాడి కానీ వాళ్ళకి న్యాయం చేస్తానని తెలియజేస్తున్నాను.
మిమ్మల్ని సంప్రదించాలంటే ఏ నెంబర్లో కాంటాక్ట్ చేయాలి?
నన్ను సంప్రదించాలంటే నా number nine zero five nine two nine two one six eight. ఎప్పుడైనా ఏ కార్మికునికైనా ఏ ఇబ్బంది వచ్చినా నా నంబర్కి ట్వంటీ ఫోర్ అవర్స్ నా ఫోన్ ఆన్లో ఉంటుంది. ఎప్పుడైనా నాకు ఫోన్ చేయొచ్చు. కాబట్టి అది భవన నిర్మాణ కార్మికులు కానీ, ఇటు ఆటో కార్మికులు కానీ, అటు లారీ ఏదైతే డ్రైవర్లు ఉంటారో వాళ్ళు కానీ, కంపెనీ కార్మికులు కానీ ఎవరైనా సరే ఎవరికి అన్యాయం జరుగుతుందని అది న్యాయ ప్రకారం ఉంటే తప్పకుండా పోరాడి న్యాయం చేస్తామని తెలియజేస్తున్నాను.
ఇది రవి సింగ్ ఏదైతే చెప్తున్నారో తప్పకుండా వారిని కాంటాక్ట్ చేసినట్లయితే కార్మికుల పక్షాన నేను నిలబడి న్యాయం చేస్తానని కూడా మరొకసారి ఆయన చెప్పడం జరుగుతుంది. కార్మికులు కూడా చాలా వరకు ఇబ్బందులు పడుతుంటారు. ఆయన దృష్టికి వచ్చిన సమస్యలు ఆయన పరిష్కరిస్తున్నారు. ఆయన దృష్టికి రాని సమస్యలు కూడా ఆయన దృష్టికి తీసుకురావాలంటే ఏదైతే ఫోన్ నెంబర్ చెప్పారో ఆ నెంబర్లో కాంటాక్ట్ చేయాలని కూడా ఆయన చెప్తూ ఉన్నారు.
ఓవరాల్గా ఏదైతే కష్టపడి పనిచేస్తూ ఉంటారో వాళ్ళ కుటుంబ సమేతంగా ఇబ్బందులు పాలు కాకుండా కాపాడాల్సిన బాధ్యత ఆ మేనేజ్మెంట్ అని కూడా ఆయన హెచ్చరిస్తూ ఉన్నారు. ఇది వీడియో జర్నలిస్టు వీరుతో జర్నలిస్ట్ కళ్యాణ్.
జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో I ninety nine news నిజమైన దృశ్యాలు, నిజాయితీ గల వార్తలు అంటూ మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.